ఎక్కువ, మీరు తెగ తిరిగేస్తున్నారు, పడిపోతారు, కూర్చోండి అన్నారు. నేను కూర్చోను, నన్ను కూర్చోమనకండి అన్నాడు. అదేమిటండి అన్నారు. అవునండి, కొండ మీకి నేను నడిచొస్తానని మొక్కుకున్నాను, అందుకే బస్సులో నడుస్తున్నాను అన్నాడు. కొండ మీకి నడిచొస్తానని మొక్కుకోవడం ఏమిటి, బస్సులో నడవడం ఏమిటి? భక్త మహాశయులారా, మనం అనుకుంటామా? అబ్బే, అనుకున్నవి జరగవు, అనుకోనివి జరగడమే భగవంతుడు. ఒక హార్ట్ పేషెంట్కి లాటరీలో 10 లక్షలు తగిలాయి. అసలే స్టంట్ వేశారు. ఈ విషయం చెప్తే ఆ ఉన్న కాస్త గుండె టపక్కమని ఆగిపోతుందేమో అని భయపడి కుటుంబ సభ్యులు ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించారు. డాక్టర్ అన్నాడు, మై హూనా, మీకేం పర్వాలేదు అన్నాడు. సరే, పేషెంట్ పక్క కుర్చీ వేసి కూర్చున్నాడు డాక్టర్. ఏమండి రామనాథం గారు, మీరు లాటరీ టికెట్లు కొంటూ ఉంటారు కదా, ఏమైనా తగిలిందా? ఏం తగిలిందండి, బొప్పి, ఇప్పటిదాకా ఏం తగలలేదన్నాడు. అయితే నెమ్మదిగా వినండి సుమా, కంగారు పడకండి, మీకు 2 లక్షలు తగిలితే ఏం చేస్తారు అన్నాడు. అదేం ప్రశ్న డాక్టర్ గారు, ఇల్లు బాగు చేయించుకుంటాను అన్నాడు. 5 లక్షలు తగిలితే? అదేమిటండి, మా 5 పిల్లలు ఉన్నారు కదా, తలో లక్ష ఇచ్చేస్తాను అన్నాడు. కంగారు పడకండి రామనాథం గారు, 10 లక్షలు కనుక మీకు తగిలితే, మామూలుగా అడుగుతున్నానండి ఓయ్, 10 లక్షలు తగిలితే ఏం చేస్తారు అన్నాడు. సగం మీకు ఇచ్చేస్తానండి అన్నాడు. డాక్టర్ గారు గుండె అయిపోయింది, ఆయన మోసుకుపోయారు. అసలు పేషెంట్ హాయిగా ఉన్నాడు. తిరిగి ఏం చేస్తారో చెప్పండి. అనుకోకుండా అంతే, ఇలాగే జరుగుతాయి మరి. అందుకే అసలు పేషెంట్ బాగున్నాడు, అది విచిత్రం. డాక్టర్ గారు గుండె అయిపోయింది, ఆయన మూసుకుపోయారు. భట్ట మహాశైలారా, ఒకడు దేవుడి గురించి తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. భక్త వరం కోరుకో అన్నాడు. వీడన్నాడు, నేను ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉండాలి, నా చేతిలో చిల్లర బాగా ఉండాలి, నా చుట్టూ జనం ఉండాలి అన్నాడు. తథాస్తు అన్నాడు భగవంతుడు. వాడు వెంటనే బస్సు కండక్టర్ అయిపోయాడు. వాడి కర్మకాలి. వాడు అనుకున్నది వేరు, అక్కడ జరిగింది వేరు. చుట్టూ జనం ఉండాలి, చేతిలో డబ్బులు ఉండాలంటే బస్ కండక్టర్ చేసి పారేశారు భగవంతుడు. అంతే, కొన్ని కొన్ని ఏం చెప్పలేము. భక్త మహాశీలరా, జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి. అలా మోకాళ్ళ పర్వతం ఎక్కేశాడు. ఎక్కేసి అక్కడికి వెడుతున్నాడు పుష్కరిణి దగ్గరికి. చక్కని తల్లికి, మా తల్లి మా అమ్మ కనిపించింది. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. చక్కని తల్లికి చాంగు భళ, తన చక్కెర మోవికి చాంగు భళ. కులికెటి మురిపెంపు కుమ్మరింపు తన తలుకు చూపులకు చాంగు భళ.
వలపుల సొంపుల పతితో గసరెడు చలముల అలుకకు చాంగుబళ. జందెపు ముత్తెపు సరుల ఘారముల చందన గంధి చాంగుబళ. విందై వెంకట విభు పిలచిన తన సంధి దండల చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, భళ భళ భళ. ఎన్ని రాశాడండి ఆయన. ఒకసారి గట్టిగా కొట్టండి అమ్మా, సంతోషిస్తాను. Very good, very good, thank you, thank you, thank you. భక్త మహాశైలారా, మీ చప్పట్ల దుప్పట్లు అప్పుడప్పుడు కప్పుతూ ఉండండి. అస్తమానం కప్పితే ఉక్కిపోతాను. శీతాకాలం కదా, పర్వాలేదు పర్వాలేదు. అవిగోరా చప్పట్లు, అవిగోరా చప్పట్లు ఆకలిగొన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాన్ని ఇస్తాయి. భక్త మహాశైలారా, అలా చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ అని ఆ మహానుభావుడు పాడుకుంటూ పుష్కరిణం చేసుకోవాలి. అక్కడి నుంచి బయలుదేరాడు, స్వామి వారి దర్శనానికి వెళ్ళాడు. చెంపక ప్రదక్షిణం చేసి, చెంపకం అంటే సంపెంగ, సంపెంగ మాకులు ఖండించి, అప్పట్లో చెంపక వృక్షాలు, సంపెంగ వృక్షాలు ఎక్కువగా ఉండేవిట. అభ్యంగన స్నానం చేస్తూ ఉంటే తలంటుకుంటున్నాడు, నూనె రాసుకుంటున్నాడు. ఎడమ చేతి కింద ఉంది వెండి గిన్నె, చాలా బాగుంది. కృష్ణ పరమాత్మ చూశాడు, బావా గిన్నె చాలా బాగుందయ్యా అన్నాడు. అయితే తీసుకొని ఎడం చేత్తో ఇచ్చేశాడు. ఇదేమిటయ్యా ఎడం చేత్తో ఇస్తున్నావేమిటి, కుడి చేత్తో కదా దానం ఇవ్వాల్సిందంటే, కృష్ణ బావా ఈ ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి వచ్చేసరికి నా బుద్ధి మారిపోవచ్చు, ఈ గిన్నె చాలా బాగుంది నేనే ఉంచేసుకుంటాను అనుకోవచ్చు, అందుకే ఎడం చేత్తో ఇచ్చేశానన్నాడు. అలా ఆ దానం చేసేది అదిగో అలా చెయ్యాలి. అదాన దోషేణ భవే దరిద్రత, దరిద్ర దోషేణ కరోతి పాపం, పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్రీ పునరేవ పాపి. దానం చేయకపోతే దరిద్రం సంభవిస్తుంది. అది ఎటువంటి మహాపాపాన్నైనా పోగొడుతుంది. ఆ పాపం వల్ల నరకం సంప్రాప్తిస్తుంది. ఆ నరకం వల్ల మళ్ళీ దరిద్రం, మళ్ళీ పాపం. ఓ సైకిల్ చక్రంలా ఇలా గిర్రు గిర్రు తిరుగుతూ ఉంటాయి. అన్నిటికీ మూలం దానం. దానం వల్ల అనేక మహాపాపాలు పోతాయి. భక్త మహాశైలారా, అలా ఆ ఈశాన్య దిశలో ఉన్న స్వామివారిని దర్శించుకుని చెంపక ప్రదక్షిణం చేశాడు. చెంపకం అంటే సంపెంగ, సంపెంగ మాకులు ప్రాకారం కింద ఏర్పాటు చేశారు అప్పట్లో.
ఇప్పుడు శ్రీనివాసుడు మంచి సౌండ్ పార్టీ కాబట్టి మంచి ఏర్పాట్లు అనేది చేశారు. ఇక్కట్లాగే అక్కట్లా. ఎంత బాగుందండి ఇక్కడ. నాకు చాలా సంతోషం ఇక్కడికి వచ్చినప్పుడల్లా, కనుల వైకుంఠం అంతే. అలా స్వామివారి దర్శనంకి వెళ్ళాడు. తలుపులు గడియ వేసేసి వెళ్ళిపోయారు అర్చక స్వాములు. ఇప్పట్లోలా అప్పట్లో 24 గంటల దర్శనమా? కాళ్ళు పీకేలా నుంచుంటున్నాడు పాపం మహానుభావుడు వెంకటేశ్వర స్వామి వారు. చూసారా, ఆయనకి రష్ లేదండి అసలు. తలుపులు వేసేసి వెళ్ళిపోయారు. చాలా బాధపడ్డాడు. అమ్మ శతకం పఠించాడు. తలుపు గడియలు ఊడిపడ్డాయి. లోపల ప్రవేశించాడు. ఆహా, తన మనస్సులో పసి వయస్సు నుంచి కొలువై ఉన్న ఆ మహానుభావుడు దివ్యమంగళ స్వరూపుడు శ్రీకృష్ణదేవరాయలు బహూకరించిన రత్నస్థగిత కిరీటం, చెవుల తాటంకములు, సాలగ్రామమాల, శ్రీదేవి, భూదేవి, నడుమ కటారి, కౌస్తుభం, వక్షస్థలంపై కౌస్తుభం.